Jagtial పట్టణంలోని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మొక్కజొన్న తేమ శాతాన్ని జీవన్ రెడ్డి తేమ శాతం యంత్రంతో పరిశీలించారు. ఎకరానికి 18 క్వింటాళ్ల వరకు మాత్రమే మొక్కజొన్న మాత్రమే కొనుగోలు చేస్తున్నారని జీవన్ రెడ్డికి రైతులు తెలిపారు. తేమ శాతం వచ్చిన మొక్కజొన్న తక్షణమే కొనుగోలు చేయాలని ఆయన అధికారులకు సూచించారు. రైతులకు మద్దతు ధర లభించాలంటే కొనుగోలు కేంద్రాలు ఉంటేనే సాధ్యమవుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా మొక్కజొన్న కొనుగోలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. గతంలో కేంద్రము నాఫెడ్ ద్వారా కొనుగోలు చేసిందని, రాష్ట్ర ప్రభుత్వానికి నాఫెడ్ మద్దతుగా ఉంటే అపరిమితంగా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందని అన్నారు.
ఇట్లా కొట్టాలి. ఇట్లా కొట్టవా? దాన్నారా? సరే. కొనవా నువ్వు? అలా ప్రైవేట్ వాడికి ఎందుకు?
తిరుపతి అలా పేరు ఉంటుంది చూడు.
అయితే ఎవరన్నా
లింగన్నని లింగన్నని లింగంపేట.
13.5 ఉన్నది.
బాబాయ్
మరి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తుంది?
నేను 3 రోజులు అవుతుంది నేర్పు, 3 రోజులు అయినాయి.
బాబాయ్ 3 రోజులు నేర్పితే అయింది. కొంచెం ఖర్చు 17.9 అంటే
మనకి యార్డ్ల ప్రాబ్లం ఉన్నది. మార్కెట్ యార్డ్ల కౌంటర్
నేను అదే అంటున్నా. మరి మార్కెట్ 2400 అంటే ఏమో 6 నెలలు కష్టపడి వాడు కోతులు కొట్టి, కోతుల కావలుండి, ఎలా మసీలికలు కొట్టి, ఎలా మక్కలు పండించడంటే అంత తలగా కనబడుతుందా?
ఏ అదే ఇక వాళ్ళకు ఏ కరెక్ట్, అది కష్టం ఉంటుంది కానీ కోతులు తప్పియాలి
పోసుకోవాలి. మళ్ళీ వెనకడ కావాలి భూమి అన్నటువంటి కావాలి కూర్చుంటాడు ఆడ.
అంతే. మాకు కలిసి రావద్దా మరి?
అదే అంటున్నా, నువ్వు కింది మీద చేస్తే ఆయన కావాలి కూర్చుంటాడు మళ్ళా.
అందుకనే దయచేసి కన్సల్ట్ మనుషులతో మీరు మాట్లాడు.
లిమిట్ లేకుండా మక్క లిమిట్ లేకుండా.
కాటన్కి అయితే స్లాట్ బుకింగ్ వచ్చింది sir.
Third booking అంటే
Slot booking farmer self registration చేయాలి. సెల్ఫ్ రిజిస్ట్రేషన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని డీటెయిల్స్ సెల్ఫ్గా రిజిస్ట్రేషన్ చేయాలి. అన్నీ పట్టదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఆయన ల్యాండ్ డీటెయిల్స్.
కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ దిగుబడి సుంకం అనేటువంటి ఒక భావనతోని మొక్కజొన్న ఇంపోర్ట్ చేసుకునేటువంటి ఒక ఆలోచన చేస్తుంది అనేది వాళ్ళ ఒక ప్రచారం ఆలోచన. అది ఎంతగానైనా కేంద్ర ప్రభుత్వము మొక్కజొన్న దిగుమతి కనుక చేసుకున్నట్టయితే మనకి ఇవన్నీ ఏది కాదు. ఇక
లాస్ట్ 3 ఇయర్స్ కూడా ఎబో ఎంఎస్పీ ఉంది సార్. ప్రైవేట్ వాళ్ళు ఫీల్డ్ లెవెల్లోనే కొనుక్కున్నారు.
అంటే మీరు ఉంటే కాదు బాబు, మనం మార్కెట్ ఉంటే అలుగుంటారు.
కొంటారు.
నేను అనేది ఏమంటున్నా అంటే మార్కెట్ సెంటర్ల తయారు ఉంటే వాళ్ళు భయపడతారు, నువ్వు కనబడకుంటే నూరు పడగొడతాడు.
ఇప్పుడు వెబ్సైట్ సీడ్ సప్లై రెండు ఉన్నాయి వాటిని వెనకట రెండు రెండు కేంద్ర ప్రభుత్వం కొన్నది,
వెనకట రెండు అవి మిగిలినాయే ప్రైవేట్ వాళ్ళకి.
ఇప్పుడు ట్రేడర్ ఏదైతున్నదో మనకు మద్దతు ధర పెట్టాలి అని అంటే మనము గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు ఉండాలి.
ఇది కొన్నది.
గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు ఉంటేనే వాడు మనకి ఏదైతుందో మద్దతు ధర పెడతాడు. ఇక ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు లేకుంటే ఆటోమేటిక్గా వరి ధాన్యం పడగొడతాడు, మొక్కజొన్న పడగొడతాడు, అన్ని పడగొడతాడు.
ఫ్యాక్టరీలో ఆర్డర్ ఇచ్చారు. అంతే.
ట్రేడర్ అయినా వాడు వ్యక్తిగత లాభం కోసం చూస్తాడు. ఇలా మార్కెట్ అనేది ఎందుకు? ధరను స్థిరీకరింపజేసి మద్దతు ధర కల్పింపజేయడానికి, ధరను స్థిరీకరింపజేసి మద్దతు ధర కల్పింపజేయడానికి. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతుందో స్టేట్ గవర్నమెంట్ భారమైనా కొంటామని ముందుకు వచ్చింది. కానీ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ కూడా తెర మీదకి రావాలి. నాకు గుర్తుంది ఇప్పటికీ, అప్పుడు 20 ఏళ్ళ కింద ఏదైతుందో యూపీఏ గవర్నమెంట్ ఉండగా నాఫెడ్ మార్కెట్తో కొనిపించింది.
సార్ ఇంటర్వెన్షన్ అయింది, నోడల్ ఏజెన్సీకి ఉండింది.
మన్మోహన్ సింగ్
మార్కెట్ తో కొనిపించింది, నాఫెడ్ కొనిపించింది. కొనిపించి ఏదైతుందో ఎంత కొంత ఆ గ్యాప్ ఏదైతుందో నీకు ఆర్థిక భారం కేంద్ర ప్రభుత్వం భరించింది.
సెంటర్ పూల్, స్టేట్ పూల్ రెండు ఉన్నారు.
ఇప్పుడు నాఫెడ్ పిక్చర్కి వస్తలేదు, నాఫెడ్ పిక్చర్ రావాలి.
అవును.
నాఫెడ్ పిక్చర్ రాకుండా మొత్తం స్టేట్ గవర్నమెంట్ ఏదైనా భారం పడుతుందని చెప్పంటే ఇప్పుడు వీళ్ళు అందుకే ఈ 18 క్వింటాలనే ముచ్చట తెర మీద పట్టుకొస్తుంది. నాఫెడ్ తెర మీద ఉన్నట్టయితే,
ఇద్దరు లేక ముగ్గురు చేయాలని పెట్టినట్టు అయింది.
నాఫెడ్ అనేది తెర మీద ఉన్నట్టే మనకు స్టేట్ గవర్నమెంట్కు మద్దతుకు ఉన్నట్టయితే ఈ నిబంధన అనేది ఉండదు.
అవును.
దానికి రాసిన దీన్ని Jagtial ముచ్చట్లేదు.
అంతే రాష్ట్రం మాజీ మంత్రి
ఈ నిబంధన మొత్తం రాష్ట్రం అంతా ఉంది కదా.
మాజీ మంత్రి అంటే మొత్తం లేదు.
గతంలో లేదన్న నిబంధన, గతంలో లేదు.
మార్కెట్ సెక్రటరీ
ఈ మార్కెట్ ప్రొక్యూర్మెంట్ మీకు బాధ్యత ఉన్నాడు. ఏడి ఇక్కడ పెద్ద
వీళ్ళ మార్కెట్
పంపి వాళ్ళకి అంటే దీన్ని నేను ఏం రాయలేదు. ఒకటి ఏదైతుందో సరే 14% మాయిశ్చర్ అనేది మనం గమనించాలి, దానిలో భిన్నాభిప్రాయం ఎవరికి లేదు. బట్ ఇప్పుడు అన్నీ మనకి ఇక్కడ 14 పాయింట్ మేము ఈ Jagtial రైతాంగ మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాజేందర్ గారు, అట్లే నారాయణ గారు రైతు సంఘ నాయకులు, అందరం కూడా కలిసి మీకు ఇది ఇచ్చినట్టు మీ మార్కెట్ మీరు ఎవరికి పంపిస్తారో, డిఎం గారు పంపిస్తారో పంపేయండి. మేము కూడా మాట్లాడి మంత్రి గారికి పంపిస్తాం. ఈ 18 గంటల నిబంధన అనేది సడలింపు చేసి కనీసం ఈ ఖరీఫ్లో 30 క్వింటాలను కొనాలి. నువ్వు మాత్రం చెప్పంటూ నాకు ఇవాళ ఈవినింగ్ 6 o'clock report చేయాలి ఎన్ని క్వింటలు చూసినావని. అది ఇంపార్టెంట్ చెప్పంటున్నా.
రాయించిన మందలు చేయండి. ఇప్పుడు 14% వచ్చింది. కొన్ని కుప్పలు 14 లోపల ఉన్నాయి, కొన్ని 14 పాయింట్ ఉన్నాయి. అవి దూకొచ్చు. అవి మీరు కానీ మహేష్ ఫోన్ చేస్తే దూకమని చెప్పండి. ఇంకోటి ఏదైతుందో ఈ 18 గంటల నిబంధన కూడా సడలించాలని చెప్పని మన వ్యవసాయ శాఖ మంత్రి గారికి లెటర్ పెట్టుతున్నాను నేను. అది ఇంపార్టెంట్ బాబు, ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ ఖరీఫ్లోనే యావరేజ్ 30 క్వింటాలు వస్తాయి. నేను 30 చేయమంటున్నా, రబ్బీలో 40 దాకా పోతుంది, కానీ ఇప్పుడు 30 చేసినా మనకు సమస్య లేకుండా ఉంటుంది. నేను ఒక లెటర్ కాపీ మహేష్కి ఇచ్చిపోతున్నా, లెటర్ కాపీ మీకు పెడతాడు. మేము రిటర్న్కి ఇస్తున్నా కాబట్టి kindly see that it is forwarded to your MD. Please see that it is forwarded to MD. చెప్పండి అన్న. నేను మాట్లాడతా బాబు, నేను మాట్లాడతా ప్లీజ్. కొద్ది నాకు ఇవాళ సాయంత్రం రిపోర్ట్ చేసి చెప్తాడు చెప్పండి. నేను మహేష్కి ఇలా ఒక 500 క్వింటలు కొంటాడా, 1000 క్వింటలు కొంటాడా, ఎంత కొంటాడో మాయిశ్చర్ వచ్చింది కొనమని చెప్పండి అంటున్నాను నేను. నిబంధనలు అనేది మేము కూడా పాటిస్తున్నాం రైతులం, మేము రైతులం నిబంధనలు పాటిస్తున్నాం మేము. ఇప్పుడు ఎందుకంటే ఎండలు కూడా ఇంత వేడి ఉన్నది కదా సార్, అంటే చెమటలు కారుతున్నాయి మాకే. ఇక్కడ మార్కెట్ ఉంటేనే మాకు చెమటలు వస్తున్నాయి సార్, అంత వేడి ఉంది. ఎక్కువగా చెప్పండి మహేష్, చెప్పండి సార్. చెప్పి ఇప్పుడు ఈవినింగ్ లోపల ఏదైతే ఉందో ఎన్ని కుప్పలు వీలుంటే అన్ని కుప్పలు, 10 కుప్పలు అనుకుంటే అన్నీ ఉన్నాయి, గన్నీ ఉన్నాయి అంటుండి. ఇప్పుడు రెడీ వాళ్ళ జోగుడు కావాలి బాబు. Thank you, thank you.